ఇప్పుడు కొన్ని కొన్ని సినిమా రెండు ఒకటి రెండు సినిమాలు యాక్ట్ చేయడం కాకుండా గతంలో మా అసోసియేషన్ ఆఫీస్ ముందర కూర్చుని కాస్టింగ్ కోచ్ మీద అవకాశం కొత్త నటీనటులకి తెలుగు వాళ్ళకి అవకాశం ఇవ్వట్లేదని చెప్పి పోరాటం చేసిన శ్రీరెడ్డి
స్లో.
ఇవాళ ఇవాళ చూస్తే చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీ కాకుండా తెలుగుదేశం పార్టీ మహిళా లీడర్ల గురించి కూడా చాలా జుగుప్సాకరంగా మాట్లాడడం, అదేవిధంగా నిన్నగాక మొన్న వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీ జాయిన్ అవ్వడం మీద కూడా చాలా చండాలంగా మాట్లాడింది. అంటే దీన్ని ఏ రకంగా తీసుకోవచ్చు మనం అసలు?
ఓ శ్రీరెడ్డి, షర్మిల గురించి నీకు తెలుసా? ఆమె ఒక చిరుత పులి, పట్టి పిసుకుతుంది, పట్టి పిసుకుతుంది. జయమ్మ తెలుసా? అడవికి రాని. నీకు వాళ్ళ గురించి తెలియదు శ్రీరెడ్డి. అంతెందుకు, నా గురించి నీకు తెలుసా? కుర్చీ తాత అంటారు. నేను ఎక్కడ మునుగుతా ఎక్కడ వెళ్తా నాకే తెలియదు. That is the my capacity. Kala Pasha అంటారు. భయానికే నేనంటే భయం, భయం.